మనం పీల్చే గాలి కలుషితం, తాగే నీరు కలుషితం, చివరికి తీసుకునే ఆహారము కలుషితమే. ఇలా ప్రపంచంలో కలుషితం కానిది అంటూ ఏదీ లేదు, ఒక్క తల్లిపాలు తప్ప. ఇప్పుడు ఆ మాట కూడా అనుకోవడానికి వీల్లేకుండా తల్లిపాలు కూడా కలుషితమయ్యాయని చెప్తోంది ఒక సర్వే. పాట్నాలోని Mahavir Cancer Research Centre and AIIMS శాస్త్రవేత్తల బృందం కలిసి తల్లిపాల మీద ఒక రీసెర్చ్ చేశారు. బీహార్లో వివిధ ప్రాంతాల నుంచి పంతొమ్మిది నుంచి ముప్పై ఐదేళ్ల వయసున్న బాలింతల దగ్గర నుంచి పాలు సేకరించి ఈ రీసెర్చ్ చేస్తే మొత్తం అందరి పాలల్లో కూడా Uranium ఉన్నట్లుగా గుర్తించారు. ఇది చాలా డేంజర్. నిజానికి ఇప్పటి వరకు కూడా గ్లోబల్గా ఏ ఆరోగ్య సంస్థ కూడా పాలల్లో Uranium ఇంత మోతాదు వరకు ఉండే అవకాశం ఉంటుంది అని తెలిపిన లెక్కలు లేవు. అలాంటిది తల్లి పాలల్లో యురేనియాన్ని చూసి శాస్త్రవేత్తలే షాక్ అయ్యారు. ఎందుకంటే దీనివల్ల రాబోయే తరం చాలా ఎఫెక్ట్ అవుతుంది. రీసెంట్ గా మీకు గుర్తుందా, ఢిల్లీలో ఒక సర్వే ఏం చెప్పిందంటే అక్కడ పిల్లలు చాలా త్వరగా తమ ఆయుర్దాయాన్ని ముగించుకుంటారు అని చెప్పి, అక్కడ నీరు గాలి అన్ని కలుషితమైపోవడం వల్ల పుట్టబోయే పిల్లలందరూ కూడా తీవ్ర అనారోగ్యాలతో పుడతారు అని చెప్పి ఒక సర్వే చెప్పింది. ఎగ్జాక్ట్లీ ఇక్కడ బీహార్లో కూడా తల్లి పాలల్లో Uranium ఎందుకు ఉంటుంది అంటే గాలి కలుషితం కావడం వల్ల, తాగే నీరు కలుషితం కావడం వల్ల, సో that వాళ్ళు తినే ఆహారం కూడా కలుషితం అయిపోవడం వల్లే పిల్లలకి పాలిచ్చే తల్లుల్లో ఈ పాలల్లో కూడా ఈ కలుషిత పదార్థాలన్నీ చేరిపోయి డేంజరస్ మెటల్స్ అన్ని కలిసి Uranium అక్కడ పిల్లలకి నేరుగా శరీరంలోకి చేరిపోతుంది. దీనివల్ల పెద్దవాళ్ళ కంటే కూడా పిల్లలే హై రిస్క్ జోన్లో ఉంటారట. ఎందుకంటే వాళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు. ఎలాంటి దాన్నైనా సరే చాలా ఫాస్ట్గా వాళ్ళ బాడీ గ్రాప్ చేసుకోగలుగుతుంది. అండ్ దీనివల్ల వచ్చే రిస్క్ ఏంటంటే దీర్ఘకాలిక క్యాన్సర్ బారిన పడే అవకాశం ఉంటుంది. నరాలు చచ్చబడిపోతాయి, ఐక్యూ పవర్ ఉండదు, మెదడు మొద్దుబారిపోతుంది, త్వరగా ఏది మాట్లాడలేరు. ఇలాంటి ఎన్నో అనారోగ్య సమస్యలు వాళ్ళని చుట్టుముడతాయని చెప్పి ఈ సర్వే చెప్తోంది. ఇది నిజంగా చాలా షాకింగ్ విషయం, ఆందోళన కలిగించే విషయం. ముఖ్యంగా బీహార్లో ఈ సర్వే జరిగింది కాబట్టి అక్కడ తల్లిపాలల్లో Uranium నిల్వలు గుర్తించడం జరిగింది. కానీ ఇలాంటి ఒక రీసెర్చే ఢిల్లీ లాంటి ప్రాంతంలో చేస్తే ఏంటి పరిస్థితి? అక్కడ వాళ్ళ పాలల్లో ఇంకా ఎన్ని గ్రాముల Uranium ఉంటుందో తలచుకుంటేనే భయం పుట్టించే న్యూస్ ఇది.